జరుగుతున్నాయి ఈరోజు. ఇది ఇట్లున్నదా? ఈ పరిస్థితులు ఇట్లుంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఒకటి తెలంగాణలో రచ్చరచ్చ మారుతుంది. ఏంది? Marwadi go back, Marwadi go back గోల. రేపు ఆమనగల్ బంద్కు పిలుపు. తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేస్తున్న లోకల్ వ్యాపారులు. ఆనాడు ఆంధ్ర పెత్తందారులపై తిరగబడ్డాం, ఇప్పుడు మార్వాడీలను తరిమేద్దామని పిలుపు. రాజకీయ రంగు పులుముకున్న వివాదం. మార్వాడీలకు మద్దతిస్తున్న బీజేపీ నేతలు, వారిని వెళ్ళగొట్టే హక్కు ఎవరికి లేదన్న పీసీసీ చీఫ్. ఆ మార్వాడీలకు బీజేపీలు ఎందుకు మద్దతు ఇస్తారు? మీకు తెలియని కథ ఏమున్నది? మార్వాడీలు అంత ఎక్కడి నుండి వస్తారు? గా గుజరాత్ ముఖాన్ని వస్తారు, గా రాజస్థాన్ నుంచి వస్తారు, ఇంకా లేకపోతే గక్కడక్కడ నుండి వస్తారు, అంతే కదా. ఇప్పుడున్న రాజాసింగ్ కూడా వలసవాదే. వాళ్ళ నియోజకవర్గం గోషామహల్ మొత్తం కూడా మార్వాడీలతో వ్యాపారాలతో నిండిపోయింది. ఇక్కడ సంపద అంతా తీసుకెళ్తున్నారు అనేది కూడా వాస్తవమైన విషయం, దాన్ని అంగీకరించాలి. నిజాన్ని నిజమందాం, అబద్ధాన్ని. ఆ రోజు ఏది అక్కడ ఆమనగలకు సంబంధించి ఏంది ఒక కార్ పార్కింగ్ విషయంలో వివాదం జరిగితే దళితుల్ని ఎట్లా కొడతారండి? ఇంకోటి నకిలీ అదేంది ఆ పైపులు ఎట్లా అమ్ముతారండి? దాంతోపాటు ఇంకొక విషయం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ గలీవైనా మార్వాడీ షాప్ ఉంటుంది, మరి మన తెలంగాణలో ఎందుకు ఉంటలేదు? నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. భారతదేశంలో ఎక్కడైనా బతకచ్చు, స్వేచ్ఛ ఎక్కడ. అరే నా బతుకమ్మ సప్పట్లతో నేను నడిచే నా బతుకమ్మ కోలాటం ఎక్కడి నుండి వచ్చింది అంటున్నా. నా బతుకమ్మల కోలాటం ఎక్కడి నుండి వచ్చింది అంటున్నా. పాటలు పాడే నా బతుకమ్మలో ఈరోజు డీజే పాటలతో కోలాటం ఎక్కడి నుండి వచ్చింది అంటున్నా. బతుకమ్మ అంటే ఆత్మగౌరవం కదా తెలంగాణ ప్రాంత ప్రజలకు, మరి ఏమైపోయింది అంటున్నా. ఆ విషయాలు ఎందుకు చెప్పరు? సరే మార్వాడి వాళ్ళని నేను వెళ్ళిపోమనో లేకపోతే ఇక్కడ ఉండ ఇక్కడ ఉండకనో నేను అంటలేను. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వాళ్ళ అన్నీ చేసుకొని, కానీ నా తెలంగాణ ప్రాంతం మీద, నా తెలంగాణ బిడ్డ మీద మళ్ళా చెప్తున్నా, జోలికి వస్తే బీజేపీ నేతలు ఏదే ఉన్నదండి. ఆ బండి సంజయ్ నిన్న ఏదో మార్వాడీలోకి సపోర్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఆయన బీజేపీలో ఉన్నారు. ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ. ఎక్కడ? గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు పదవుల కోసం ఏమైనా మాట్లాడతారు భయ్. ఆయన పీసీసీ చీఫ్, ఆయన ఏం మాట్లాడతాడు? మరి ఆ దళితులు కొట్టిర్రు కదా, దళితుల విషయంలో ఎందుకు మాట్లాడరు? పోలీస్ స్టేషన్ పోదాం పాను ఎందుకు మాట్లాడరు? అందరి పక్షాన నిల్చోవాలి కదా. సరే మార్వాడీల్లోనూ వాళ్ళ వ్యవస్థను కులను వాళ్ళను దేన్ని నేను తప్పు పడతలేను, వాళ్ళ వ్యాపారం కూడా తప్పు పడతలేను. తెలంగాణ ప్రాంత బిడ్డకు గాయం చేయకు అంటున్నా. నువ్వు చేసుకునేది చేసుకుంటున్నావు, ఇక్కడ సంపదను తీసుకుపోతున్నావు, ఓకే సెకండరీ, నీకు వ్యాపార కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయో వ్యాపార స్కిల్స్ ఉన్నాయో ఏదన్నా కానీ, కానీ మా తెలంగాణ బిడ్డ మీద నువ్వు ఎట్లేస్తావు? ఆంధ్రోళ్ళు కూడా గట్లనే చేసి మమ్మల్ని. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏది ఆడ తుఫాన్ వస్తే మా పైసలన్నీ ఎత్తుకపోయి ఆన్నే పెట్టుకునేది. ఆ రోడ్లు అందాల ఏది అద్దాల లెక్క మెరుస్తున్నాయి విజయవాడ రోడ్లు ఇప్పటికీ బోర్రి, మన పైసలే అవన్నీ. ఆడకట్టే ప్రాజెక్టులు అన్నీ మనయే, ఏది వాళ్ళ సొంతంగా కట్టే ఇక్కడ తెలంగాణ. ఇప్పుడు వీళ్ళు కూడా ఎత్తుకెళ్తున్నారు కదా. నేనేమంటున్నానంటే మార్వాడి గో బ్యాక్ ninadham అనేది ఎందుకు వస్తుంది, చరిత్ర పుటలలో ఎందుకున్నది? సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది వీడియో, ఇక ఖతర్నాక్ ఉంటుంది. ఆ తర్వాత రంజిత్ను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారా ఏం చేస్తారా నాకు తెలియదు, కానీ ఆ ఖతర్నాకు సంబంధించిన వీడియో మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇంకొక విషయాన్ని నేను ఏమంటున్నానంటే తెలంగాణ సమాజాన్ని చెప్తాను, మేలుకోర్రి. మీ చుట్టుపక్కల ఎవరెవరు ఉంటారు, మీ చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో ఉంటారు, వాళ్ళు ఏం వ్యాపారాలు చేస్తారు, మనకి ఎట్లా లాస్ చేస్తారు, మనల్ని ఏ విధంగా పోర్ట్రేట్ చేస్తారు. మీరు చూసిల్లో లేదో హైదరాబాద్లో అంటే ఇంకా క్లారిటీగా రాలే కానీ దాదాపుగా సగానికి శాతం వాళ్ళే ఉన్నారట. అంటే క్లారిటీ ఇంకా రాలే. నేనేమంటున్నానంటే ఇది ప్రజల ఛానల్, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇది లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. ఇక్కడ లైక్ ఎందుకు చేయాలంటే ఈ ఛానల్ మీద రిపోర్ట్లు బ్రహ్మాండంగా కొడతారు, కొట్టుకొని ఎవరి పాపం వాళ్ళే పోతారు. మా రేవంత్ రెడ్డి చెప్పిండు, రంజిత్ నువ్వేం బాధపడక ఎవరి పాపం ఆనకే పోతుంది అని చెప్పిండు. సరే అన్న, ఇక రేవంత్ అన్న నువ్వే ముఖ్యమంత్రి కదా, ఎవరి పాపం వాళ్ళకే పోతా, సూతడితీ దేవుడు అని చెప్పిన. సో వైఆర్టీవీ ప్రజలది, అది ప్రొఫెసర్ జయశంకర్ కళ, ఆయన చెప్పిన మాట. ఓ రోజు వరంగల్ నుంచి హైదరాబాద్కు వచ్చిన తర్వాత తరుణంలో తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అవుతుంది, దానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉద్యమాన్ని నడపాలి, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ తరం మాది అయిపోయింది, నెక్స్ట్ తరం మీదే అంటూ కూడా చెప్పిండు. సో వైఆర్టీవీ ఉద్యమానికి నాంది అవుతుంది, ఖచ్చితంగా అలాంటి కార్యక్రమాలు చేపడతాం త్వరలోనే. ఇప్పటి వరకు చేసిన ఇక బంద్ చేసుకోర్రి, కుట్రలు కుతంత్రాలు ఏమంటే సైలెంట్గా ఉండుర్రి. భవిష్యత్తులో మళ్ళీ చెప్తున్నా, ఈ సోషల్ మీడియా జర్నలిస్టులకు కూడా నేను మళ్ళీ చెప్తున్నా, మీరు పోరాటం చేస్తే గట్టిగా చేయరు. మీకేమన్నా అయితే కాపాడేందుకు తెలంగాణలో చాలా మంది ఉన్నారు, వాళ్ళు పోగు చేసి పెట్టినా తప్పును తప్పని చెప్పుర్రి, అబద్ధాన్ని అబద్ధం చెప్పుర్రి. కానీ కొన్ని వీడియోలు చూసినా నాకు బాధ అనిపిస్తున్నాయి. చిల్లర మల్లర పిల్లగాళ్ళని తీసుకొచ్చి అదేంది ఆ తమ్లేన్లల్లా దాంట్లో దీంట్లో అంత చిల్లర చేయకుర్రి, ఎందుకంటే సోషల్ మీడియా జర్నలిస్టులకు ఇబ్బందిగా మారిపోతున్నాయి కొన్ని ఛానళ్ళు కొన్ని తమ్ముల వల్ల. సో ఏంది అంటే వాళ్ళని ఎవరో చిల్లర పోరాలను తీసుకొచ్చి ఏంది నీకు ఆ రాసలీలనేట లైవ్లో సిగరెట్లు తాగురు, మందు తాగుడు, చిల్లర పంచాయతీ బంద్ చేయర్రి. ఎందుకంటే ఇది చెప్పమని నాకు చెప్పిర్రు, నేను ఆ మాట మిమ్మల్ని చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను.